జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్,
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమ్మా సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఇదమ్మా, మనకు రేపు పదమూడో తారీఖు ఎలక్షన్లు. పదమూడో తారీఖు మీరు ఓటేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాలు ఉంటాయమ్మా. రెండు డబ్బాల్లో ఈ సైకిల్ చూడండి, సైకిల్ పక్కన బులుగు బటన్ వల్ల దాన్ని నొక్కండి ఒకసారి
కొంచెం గట్టిగా.
గట్టిగా.
అది
కొంచెం కొంచెం వస్తాయి.
అట్ట లైట్ వెలిగి కీ అని సౌండ్ వస్తే ఓటు పడినట్టు. ఈ డబ్బా అయిపోగానే రెండో డబ్బా ఉంటుంది అనమాట. ఈ రెండో డబ్బాలో కూడా ఇది ఎంపీ ఓటు, ఇది ఎమ్మెల్యే ఓటు. ఇది సైకిల్ చూసుకొని పక్కనే కరెక్ట్గా ఇట్లా నొక్కితే రెండు ఓట్లు పడితే మన తెలుగుదేశానికి వేసినట్టు అనమాట. సరే తల్లి, అందరూ సహాయం చేయాలా సైకిల్కి ఓటేసి. మనకు పదమూడో తారీఖు ఎలక్షన్స్ అమ్మా, రేపు పదమూడు. మీకు తెలిసిందే, మనకు రెండు ఓట్లు ఉంటాయి. ఆ రెండు ఓట్లు ఫస్ట్ డబ్బాలో ఇట్లా రెండు డబ్బాలు ఉంటాయి ఓటేయడానికి పోయినప్పుడు. ఇదో రెండో నెంబర్ మీద సైకిల్ గుర్తు, సైకిల్ పక్కన
ये बटन रहता, ये बटन ऐसा प्रेस करो एक बार, उंगली से दबाओ दबाओ।
నొక్కు, అట్లా నొక్కితే ఇట్లా లైట్ వెలుగుతుంది, అప్పుడు ఓటు పడినట్టు. తర్వాత రెండో డబ్బాలో మళ్ళా సైకిల్ ఉంటుంది.
ये एक एमपी का होगा, ये एमएलए का, ये भी ऐसा साइकिल का गुर्तु रहता, इसके सीधा बटन रहता, एक बार प्रेस करो इसे, दबाओ कट करो ऐसा
అట్టమ్మా, ఇది మీకు ఐడియా కోసం.
फुल ऐसा का डालना।
अच्छा अच्छा जरूर।
देखिए नहीं है मामा अस्सलाम वालेकुम।
నమస్తే బాయ్. తల్లి
मैं है अजय, मैं गाड़ी बुला बुला लेगा इंशाअल्लाह।
మా నమస్తే అమ్మా. సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. మనకు రేపు మీరు పదమూడో తారీఖు ఓటేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు ఉంటాయి, ఎంపీ డబ్బా, ఎమ్మెల్యే డబ్బా. సైకిల్ గుర్తు చూసుకొని పక్కనే బులుగు బటన్లో దీన్ని ఒకసారి నొక్కండి అమ్మా.
నొక్కండి ఒకసారి గట్టిగా నొక్కండి.
అప్పుడు ఓటు పడినట్టు. ఈ డబ్బాలో ఓటు అవ్వగానే మళ్ళీ ఇంకో డబ్బా ఉంటుంది, దీన్ని కూడా నొక్కండి సైకిల్ మీద. అట్ట రెండింటికి వేస్తే మనకు తెలుగుదేశానికి వేసినట్టు. మా నమస్కారం అమ్మా. నమస్కారం. సరే, మీరు అందరూ సైకిల్ కోటే సాయం చేయాలమ్మా.
సాయం చేస్తే అందరం చేస్తాం.
ఖచ్చితంగా మనస్ఫూర్తిగా సరే చేయండి. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాను నేను, మీతో కొద్దిసేపు మాట్లాడాను.
తెలుసు అమ్మవారు అన్నావు.
అవును, ఇప్పుడు కూడా అందుకే అంతసేపు దండం పెడతా ఉన్నాను మీకు. మహాలక్ష్మి అమ్మవారిని చూసినట్టు ఉందని చెప్పాను.
మహాలక్ష్మి అమ్మవారు
అమ్మ
అందరి దగ్గర తీసుకుని అమ్మవారిని
అమ్మ ఆ కళ ఉంది మీ దగ్గర, అది మాకు. మమ్మల్ని ఆశీర్వదించండి. మీలాంటి ఖచ్చితంగా మీతో పాటు ఎప్పుడూ ఉంటాం మనస్ఫూర్తిగా.
మీరు మా తోడు ఉంటే,
బిడ్డలు బాగుండాలని ఆశీర్వదించండి.
మీరు నాకు తోడు ఉంటే చాలు,
తోడు ఉంటాను తల్లి,
నాకు ఎవరు ఆస్తి అవసరం లేదు.
లేదమ్మా తోడుంటా, మీ మంచి మనసుతో ఆశీర్వదించండి చాలు. Thanks తల్లి. Thanks. గుర్తు ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మనకు రేపు రెండు ఓట్లు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. మీకు తెలిసిందే, రెండో నెంబరు సైకిల్ గుర్తు, మూడో నెంబరు సైకిల్ గుర్తు. రెండు డబ్బాల్లో సైకిల్కి వేయండి. నమస్తే బాయ్. సరే, మీరు సైకిల్కి ఓటే సాయం చేయండి బాయ్. మనకు రేపు మీరు పదమూడో తారీఖు ఓటు వేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు ఉంటాయి. ఫస్ట్ డబ్బాలో రెండో నెంబర్లో సైకిల్ గుర్తుంటుంది. ఈ Blue button నొక్కండి,
Okay sir. दबाओ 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 डेमो
परवाह नहीं, क्या नहीं।
ఇటు నొక్కండి బాయ్.
मशीन हाँ,
తర్వాత రెండో డబ్బా ఇటు సైకిల్ పక్కన నొక్కండి, రెండు సైకిల్ పక్కన నొక్కండి బాయ్.
ऐसा लाइट से लगना आवाज आना। हाँ
నమస్తే బాయ్. సరే, మీరు సహాయం చేయాలి బాయ్. సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
तो होता भी अल्लाह इसका कोई चेंज करके
సరే, సహాయం చేయండి బాయ్. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
तो होता भी साइकिल पढ़ना इंशाल्लाह।
Thanks. నమస్కారం భాయ్, నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. ఈసారి మీరు సైకిల్కి ఓటే సాయం చేయాలా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
Very good, very good.
दो होता
Thanks. మీరు అందరికీ చెప్పి సాయం చేయండి భాయ్, ఈసారి
हाँ हाँ सही
Oh, definitely, definitely.
మంచి మెజార్టీ రావాలా. Thanks
दो होता भी पढ़ना अल्लाह
మీరు ఇంత శ్రమ పడాల్సిన అవసరం లే. అదే నల్లేరు మీద నడకలాగా నారాయణ గారు గెలిచిపోతారు, వేమిరెడ్డి ప్రభుడు గెలిచిపోతారు. కానీ చాలా కష్టపడుతున్నారు.
thanks bye,
మీ కష్టం అక్కడ వృధా కాదు, డెఫినెట్గా.
thank you so much.
అదే రికమెండ్ చేశారు.
చేశారు. నాకు తెలిసి నేను ఎప్పుడు నా చరిత్రలో అంతసేపు ప్రభుత్వ ఉద్యోగస్తులు నిలబడి క్యూ లైన్లో నిలబడి.
ఇప్పుడు జగన్మోహన్ వచ్చినప్పుడు అన్ని అన్ని విపరీతాలే, అన్ని విపరీతాలే.
అదే సార్. నమస్తే భాయ్. సార్, మీరు సహాయం చేయాలి భాయ్. సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
दो होता भी घर में लगाना।
హౌదా.
Thanks. రెండు సైకిల్కి ఏంటి ఇదో ఇట్లా రెండు డబ్బాలు ఉంటాయి. ఫస్ట్ డబ్బాలో సైకిల్ గుర్తుంటుంది, ఇట్లా నొక్కితే వెలుగుతుంది, లైట్ వెలుగుతుంది. మూడో డబ్బా సైకిల్ గుర్తుంటుంది, దాని పక్కన ఇట్లా నొక్కాల.
तो भी साइकिल पढ़ना अपार्ट
రెండు వేస్తేనే మన తెలుగుదేశంకి.
వినోద్
నమస్కారం.
పెద్ద ఆయన సీనియర్ మా వీధికి.
నమస్కారం సార్, మీరందరూ సహాయం చేయాలా సైకిల్ కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నా పేరు కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
चलो एक बार जरा हेल्प करो हमने.
అందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి. సార్, మీరు సైకిల్కి ఓటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. రేపు ఓటేయడానికి పోయినప్పుడు మనకి ఇట్లా రెండు డబ్బాలు ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. పదమూడో తారీఖున ఓట్లు. ఈ సైకిల్ గుర్తు పక్కనే బులుగు బటన్ వల్ల దాన్ని నొక్కండి.
एक बार दबा में
అది అయిపోగానే అట్లా లైట్ అనేది ఆగిపోద్ది. తర్వాత దీని పక్కన రెండో డబ్బా ఉంటుంది, మళ్ళా సైకిల్ ఉంటుంది, దాన్ని నొక్కండి.
ऐसा रहता. एक बार प्रेस करो,
అట్ట రెండు సైకిల్కి నొక్కితే ఓటు పడినట్టు. సరే తల్లి అమ్మా. సరే, మీరు సైకిల్కి ఓటే సాయం చేయాలమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. ఇట్ట మనం రేపు పదమూడో తారీఖు ఎలక్షన్స్ అమ్మా. మీరు ఓటు వేయడానికి పోతారు కదా, రెండు డబ్బాలు ఉంటాయి ఎట్టే. ఈ శాంపిల్లే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ డబ్బాలో సైకిల్ చూడండి, దాని పక్కన బులుగు డబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి.
एक बार प्रेस करो माँ.
అప్పుడు మనకు అలా సౌండ్ వచ్చి అలా వస్తే సైకిల్ పడినట్టు. అటు కాకుండా దీనికి ఎదురుగా నొక్కకుండా పొరపాటున ఇటు అటుగా నొక్కితే ఫ్యాన్కి వెళ్ళిపోద్ది. ఈ డబ్బా అయిపోగానే మళ్ళీ రెండో డబ్బా ఉంటుంది, మళ్ళా సైకిల్ ఉంటుంది, దాని పక్కన ఇలా నొక్కితే రెండు ఓట్లు అనమాట. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. పొరపాటున అటు ఇటు అనుకున్నా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మీరు అందరూ సహాయం చేయండి సార్, రెండుటి సైకిల్కి వేసినా.
एक बार डालो. हाँ, साइकिल को डालो माँ.
సరే తల్లి. సరే, మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. మనము పదమూడో తారీఖు ఎలక్షన్స్, మీరు ఓటేయడానికి పోయినప్పుడు ఇటు రెండు డబ్బాలు ఉంటాయి. బాగా చూడాల్సింది ఏంటంటే మన సైకిల్ గుర్తు చూడాలి. సైకిల్ పక్కనే బులుగు బటన్ ఉంటుంది, ఒకసారి నొక్కండి గట్టిగా. సైకిల్ పక్కనే అట సౌండ్ వచ్చి అట లైట్ వెలిగితేనే ఓటు పడినట్టు. ఈ డబ్బా అయిపోగానే రెండో డబ్బా ఉంటుంది, మళ్ళా రెండో డబ్బా కాడికి వెళ్ళేసి మళ్ళా సైకిల్ గుర్తు చూసుకోవాలా, దాని పక్కన బులుగు బటను.
మూడోది.
సైకిల్ పక్కన నొక్కటం అంతే.
ఇప్పుడు మాకు
ఇట్లా ఈ పొరపాటున ఏ ఈ దీని సైకిల్ పక్కన నొక్కితేనే సైకిల్ ఓటు పడినట్టు, పొరపాటున ఇటు ఇటు ఇంకొకరికి వేస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది ఓటు. అదే అమ్మా సార్, రెండు సైకిల్కి వేయాలా, మీరు సహాయం చేయాలా? Thanks అమ్మా, thank you. ఈసారి సహాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
तो होता नहीं साइकिल को डाला उन्होंने सका डाला दे
అమ్మా మనకు రెండు డబ్బాలు ఉంటాయి ఓటేయడానికి పోయినప్పుడు. ఈ సైకిల్ గుర్తు చూడండి, సైకిల్ పక్కనే ఇట బులుగు బటన్ ఉంటుంది, ఇట నొక్కితే లైట్ వెలిగి సౌండ్ వస్తే మనకు ఓటు పడినట్టు. ఫస్ట్ డబ్బా అవగానే రెండో డబ్బా ఉంటుంది, దాని పక్కన కూడా సైకిల్ చూసుకోవాలా. సైకిల్ పక్కన బులుగు బటన్ నొక్కితే ఓటు పడినట్టు. రెండింటికి సైకిల్కి ఏంటి తల్లి వస్తాం. సరే మీరు అందరూ సహాయం చేయాలా సైకిల్కి ఓటేసి.
Booth convener Telugu Desam,
NT
Telugu Desam booth convener వాళ్ళు ఎన్టీఎం పిల్లకాయలు అబ్బాయి, ఆమె మహిళా శక్తి,
అమ్మా సరే మీరు అందరూ సహాయం చేయాలి. ఆహా నమస్కారం సోదరా. నమస్కారం. నమస్తే అమ్మా.
ఈమె కూడా మహిళా శక్తి, ఆమె మహిళా శక్తి.
అవునా,
ఏ ఈ ఏరియా అంతా మొత్తం తెలుగుదేశం.
ఇవి మీరు అందరికి కూడా చెప్పండి అమ్మా. అంటే అంటే ఇట్లా అంటే మీకు కావాల్సింటే మీ ఆఫీస్లో ఉంటే తెప్పించుకోండి. ఇట్లా రెండు డబ్బాలు ఉంటాయి. ఫస్ట్ ఓటు ఎంపీ ఓటు, రెండో ఓటు ఎమ్మెల్యే ఓటు. సైకిల్ పక్కన నొక్కాల. నేను అందరికి చూపించుకుంటా వస్తుంటే వాళ్ళు పొర నేను డబ్బా మీద చూపించినా కూడా ఇట్ట కాకుండా ఇట్ట నొక్కుతున్నారు. ఏది డైరెక్ట్ డబ్బా చూపించి సైకిల్ చూపించి నొక్కండి అంటే మనమేమో ప్రచారం బ్రహ్మాండం చేస్తున్నాం. ఓటు కాడిపోయే లోపల వాళ్ళు సైకిల్ సైకిల్ పక్కన ఉన్న బటన్ని చూడటం, బటన్ నొక్కండి ఇట చూపించి నొక్కమంటే ఏం నొక్కండి ఏం నొక్కుతున్నారు. అది కొంచెం జాగ్రత్త చెప్పండి అమ్మా.
ఓకే.
Thanks. నేనా బాగా గల్బా చేసింది. నీ పేరేంటి?
చైత్ర.
చైత్రనా? నీ పేరు తల్లి?
మౌన్వి ప్రీతి.
మౌన్విక నీతియా?
ప్రీతి.
నీతియా?
ప్రీతి.
రీతియా? మౌన్విక రీతి. నీ పేరు తల్లి?
హిందూ పరమేశ్వర్.
అమ్మా
హిందూ పరమేశ్వర్.
ఇందూ పరమేశ్వర్యా? ఏంది స్వామి మీ పేర్లు భలే ఉన్నాయా? నీ పేరమ్మా?
బేసిక. బేసిక.
రేసికన్నా?
బేసిక.
మీరిద్దరు అక్కా చెల్లెళ్ళు?
ఈ అమ్మాయి పేరు చైత్రానే.
కనిపించేసింది స్టాంపు.
దీని పేరు చైత్రానే.
చైత్రనా? సూపర్. ఇప్పుడు మీరు అందరు స్కూల్కి వెళ్తున్నారా? ప్రస్తుతానికి సమ్మర్ హాలిడేస్ మీకు కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు. మేము మామూలుగా సమ్మర్ హాలిడేస్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికో మా నాయనమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళి ఆడుకునే వాళ్ళం. మీరెందుకు ఊరికి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నారు? అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. ఆడ దూడలు ఉంటాయి, మేకలు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి. అవన్నీ చూసి నేర్చుకుంటే కదా చిన్నప్పుడు. ఎంతసేపు ఈ కాంక్రీట్ జంగిల్లో చదువుకునేటప్పుడు ఏడే, సమ్మర్ హాలిడేస్లో ఏడే ఎంజాయ్ చేయబల్లే పోయే ఊరికే. నాన్నల్ని అమ్మల్ని అడిగి ఊరికి వెళ్ళండి, నానమ్మ వాళ్ళ ఊరికో అమ్మమ్మ వాళ్ళ ఊరికో. Bye bye. సరే మీరందరూ సైకిల్ గుర్తు కూడా సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. మనకి అమ్మా
పాంప్లెట్
అన్న అన్న మనకు రేపు పదమూడో తారీఖు ఎలక్షన్లు మీకు తెలిసిందే. మనకు రెండు డబ్బాలు ఉంటాయమ్మా, ఎంపీది ఎమ్మెల్యేది. సైకిల్ రెండో నెంబరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తు. దాని పక్కన మనం ప్రెస్ చేస్తే ఈ విధంగా లైట్ వెలిగి సౌండ్ వస్తుంది, ఎంపీ ఓటు పడినట్టు. రెండో డబ్బా ఉంటుంది, మూడో నెంబరు సైకిల్ గుర్తు పొంగూరు నారాయణ గారు. దాని పక్కన మనం ప్రెస్ చేస్తే సైకిల్ కోటు. అంటే మన ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు డబ్బాల్లో సైకిల్కి వేయండి అమ్మా. Thanks, thank you. నమస్కారం సార్, అందరికి చెప్పండి సైకిల్కి ఓటు వేయించండి అమ్మా.
మా ఓటు మీకే
Thank you so much. M P vote M L A vote రెండు మిస్ కాకూడదు.
ఖచ్చితంగా.
సరే మన నమస్తే అమ్మా. ఈసారి సైకిల్ గుర్తు ఓటేసి సహాయం చేయాలి తల్లి. మనకు ఇదమ్మా రేపు ఓటు వేయడానికి పోయినప్పుడు ఎట్టుంటాయి రెండు డబ్బాలు. దో ఫస్ట్ డబ్బాలో సైకిల్ గుర్తు చూసుకోవాలా, రెండో నెంబర్లో ఉంటుంది. దాని పక్కన ఇటు నొక్కితే ఓటు పడినట్టు. ఇది అయిపోగానే పక్కనే రెండో డబ్బా ఉంటుంది, మూడో నెంబరు సైకిల్ గుర్తు, ఇటు నొక్కాల. రెండింటికి సైకిల్ కేటమ్మా. వస్తాం తల్లి. నారాయణ గారు
ఈసారి కరెక్ట్ పనిచేశాను టీడీపీ ఏమో
అంతేనా? మా సీనియర్ మంజూర్ భాయ్.
కంపల్సరీ నీకు
Thanks Manzoor. అన్ని ఏరియాలు తిరుగుతా ఉన్నారు.
షూర్ ఈసారి విన్ నువ్వే.
Thanks. నమస్కారం సార్. మీరందరూ సైకిల్ కోటే సాయం చేయాలా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అందరూ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. మీ హౌస్ ఇదేనమ్మా? పోయినసారి పవన్ కళ్యాణ్ తరపున వచ్చినప్పుడు మాట్లాడే.
అప్పుడు మా ఏరియాలో ఉన్నారు వీళ్ళు.
खैरियत। टीडीपी के तरफ से एमपी के जैसा वीपीआर सर है, एमएलए जैसा नारायण सर को है, तो वोटा इंशाल्लाह टीडीपी की डालो। हाँ, बदलाव ला लेंगे हमें, नहीं तो ये महंगाई में हमें जी सकते नहीं, तकलीफ होती है बहुत। करो, ये दोनों अच्छे आदमी हैं, ये दोनों आदमी को देखो जीता, हर एक में बेहतर आदमी हमने हेल्प कर सकते, हर रकम से डेवलपमेंट होता हमना। अरे ईवीएम ईवीएम है डेमो बॉक्स सब हमें पोलिंग स्टेशन गए टेम्पो ऐसे दो मशीन आते हैं हमना। पहली मशीन आपको एमपी सर की वेमिरेड्डी पकड़ दो नंबर को आता, ये बटन प्रेस करो एक बार, ऐसा लाइट से लगना, आवाज आना। और एक मशीन रहती एमएलए सर की, हाँ ऐसा सब इंशाल्लाह दबा को वोट डालना हमने इंशाल्लाह जिताना हमने।
అమ్మా ఎలాంటి పాప చేయండి అమ్మా, ఇది కూడా చెప్పండి.
ऐसा दो डब्बे रहते, दो मशीन आते हैं, दो नंबर में और एक आपको दूसरा नंबर आता इसमें एम एल ए नारायण
రెండు సైకిల్కే అంతే.
बटन
సైకిల్ పక్కన నొక్కటమే బా.
दो भी साइकिल देखो इंशाल्लाह जिताना हमें बार। ये बार टीडीपी को डालना वोट, एक आको वेमिरेड्डी प्रभाकर रेड्डी, एक आको एमएलए पोंगूर नारायण, दो वोट आते हम ना मशीन थे हम ऐसा दो मशीन रहते सब हमें पोलिंग स्टेशन का सिस्टम को ऐसे दो मशीन आते, एक आको एमपी का रहता, एक आको एमएलए का। ये दो नंबर है नहीं, वेमिरेड्डी प्रभाकर रेड्डी साइकिल गुर्तु। ये बटन प्रेस करो एक बार, ऐसा लाइट सिलक को आवाज आया तो हमारा वोट पोल हो सका। ऐसा दूसरी और एक मशीन रहती एमएलए का वोट पोंगूर नारायणा तीन नंबर को देखो, हाँ ये साइकिल गुर्तु देखो, ये बटन दबाओ, ऐसा लाइट सिलक तो हमारा वोट पोल हो सका। इंशाल्लाह दो वोट हम भी साइकिल को पड़ना, घर में भी बोल को दलाओ डालते हैं नहीं इंशाल्लाह, दुआ करो।
हमें टीडीपी पार्टी वाले इतना।
वेरी गुड। हाँ चलो अल्लाह हाफिज़।
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
अस्सलाम वालेकुम।
खान साहब, इस्लाम खान साहब जी इंशाअल्लाह।
बार टीडीपी को डालो, एमपी के जैसा वीपीआर सर, एमएलए से नारायणा सर, दो वोट आते। हाँ भाभी लांग को बोलो बॉक्स का ऐसा दो आते हम मशीन हमना, एक आको एमपी का, एक आको एमएलए का। एमपी का आको दो नंबर फर्स्ट मशीन में ये बटन प्रेस करो, दो नंबर, हाँ ऐसा लाइट सिलक को आवाज आया तो वोट पोल हो सका।
इसे
और एक मशीन रहती नारायणा सर के, हाँ दो हमारा वोट पड़ गया जैसा। भाभी लांग को ही बोल को इंशाल्लाह दलाओ, हाँ जीता ना है बार। <laughs> भाभी साइकिल को दो वोट भी इंशाल्लाह। टीडीपी की तरफ से हमें एक बार दो वोट आते हम ना, एमपी का वोट एक, एमएलए का वोट, दो वोट भी हमें साइकिल को डाला इंशाल्लाह जीता हो एक बार।
हाँ हम्म अच्छा हाँ अच्छा अच्छा हाँ अच्छा
हाँ चेंज होना हमना। हाँ अदे मशीन का ऐसा सब हमें पुलिस स्टेशन गए टेम्पो दो मशीन आते हमारे सामने।
हाँ अच्छा जी एमपी वोट
फर्स्ट मशीन आपको एमपी वोट का रहता, ये आपको दो नंबर को वेमिरेड्डी प्रभाकर रेड्डी साइकिल गुर्तु, ये बटन प्रेस करो, ऐसा बीप साउंड आता, लाइट सी लगना, तब हमारा वोट पोल हो सका।
हाँ हम्म हाँ हाँ एमएलए वोट हाँ हम्म
ऐसा दूसरी मशीन रहती एमएलए वोट की, तीन नंबर को नारायणा पोंगूर साइकिल गुर्तु रहता, ये बटन प्रेस करो एक बार, ऐसा ऐसा दो वोटा में इंशाल्लाह तुम्हें भाभी अब्बा को भी बोलो, हाँ पढ़ना है बार टीडीपी कोटा, चलो इंशाल्लाह।
हम्म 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 अच्छा भाई अच्छा डालेंगे इसे डालना अच्छा है।
हाँ दुआ कर
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వద్దిల్లాలి. ఓట్లు సైకిల్కి వేయాలమ్మా.
సైకిల్ అమ్మా రెండు ఓట్లు.
సైకిల్ తరఫు నుంచి వచ్చాం. రెండు ఓట్లు వస్తాయంటే మనకి ఈసారి. ఒకటి వచ్చి ఎంపీ గారికి, ఒకటి వచ్చి ఎమ్మెల్యే గారికి. ఎంపీగా మనకు విపిఆర్ గారు ఉన్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. రెండు ఓట్లు మనం టీడీపీకి వేయాలి ఈసారి. మార్పు రావాలమ్మా. ఆ మిషన్ తీసు మిషన్ ఈ విధంగా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు రెండు మిషన్లు ఉంటాయి మన ముందు. ఫస్ట్ మిషన్ వచ్చి ఎంపీది వస్తుంది, రెండో నెంబరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తు. ఒకసారి బటన్ ప్రెస్ చేయండి. ఈ విధంగా లైట్ ఎలగాల, సౌండ్ రావాలా, అప్పుడే మన ఓటు పోలైనట్టు. అలాగే రెండో మిషన్ కూడా ఉంటుంది, ఇది ఎమ్మెల్యే గారిది, పొంగూరు నారాయణ మూడో నెంబరు సైకిల్ గుర్తు. ఒకసారి ఇది ప్రెస్ చేయండి. ఈ విధంగా రెండు ఓట్లు పడాలమ్మా. పాపకు కూడా చెప్పండి, వచ్చిందా పాప? వచ్చిందా? చెప్పి అయిపోయాల పాపకు కూడా హెల్ప్ చేయండి ఈసారి. సైకిల్కి వేయాలి ఈసారి రెండు ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి. అర్థమైందా? సైకిలే కదా. ఓకే, ఒకసారి చూపించండి. అదే ఈ మిషన్లు వస్తాయి ఈ విధంగా. రేపు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం కదా, రెండు మిషన్లు ఉంటాయి. ఒకటి వచ్చి ఎంపీకి, ఒకటి వచ్చి ఎమ్మెల్యేకి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండో నెంబరు. ఒకసారి బటన్ ప్రెస్ చేయనా? బ్లూ బటన్ పెట్టా. లైట్ ఎలగాల, సౌండ్ రావాలా, అప్పుడే మనం ఓటేసినట్టు, ఓటు పడినట్టు. రెండో మిషన్ వచ్చి ఎమ్మెల్యే నారాయణ గారు, మూడో నెంబర్ సైకిల్ గుర్తు. ఇది చూసుకొని దీన్ని నేరుగా ఉండే బటన్ మనం ప్రెస్ చేయాలి. ఒకసారి ప్రెస్ చేయండి. అది ఇప్పుడు మనం ఓటు పడినట్టు. ఇంట్లో కూడా చెప్పి అందరికీ అయిపోయిందా? సరేనా? ఓకే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్.
జిందాబాద్, వర్ధిల్లాలి, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేలు వేలు సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
दो वोट आते हैं हमना, दो भी साइकिल को डालना. सब हमें पोलिंग स्टेशन का टेम्पो ऐसा दो मशीन आ रहते वहाँ, एक आपको एमपी का वोट है, एक आपको एमएलए का वोट है. एमपी का वोट की मशीन में ऐसा दो नंबर को वेमिरेड्डी प्रभाकर रेड्डी सर का रहता, साइकिल गुर्तु रहता. एक बार बटन प्रेस करो, ये ब्लू बटन प्रेस करो. हाँ, ऐसा लाइट से लगना, आवाज आना, तब भी हमारा वोट पड़े सका. और एक मशीन रहती, दूसरी मशीन आपको एमएलए, तीनवें नंबर को पोंगुरु नारायणा. ये दो मशीन में हमें साइकिल को दबाना. देखो साइकिल स्ट्राइट बटन रहता, दबाओ एक बार ऐसा. सर दो वोटा भी पड़ना. भैया को ही बोलो भाभी. हाँ खैरियत अलीम भाई. ये बार एमपी के जैसा वेमिरेड्डी प्रभाकर रेड्डी सर है, एमएलए जैसा नारायणा सर है. दो वोटा दो वोटा भी इंशाल्लाह जरा साइकिल को डालो, चेंज ला लेंगे हम एक बार. हाँ, कोशिश करो. अदे दो वोटा में बेटे आया वोट तुम ना अदे एक लाख एक लाख ऐसा सब हमें पोलिंग स्टेशन के टेम्पो ऐसा दो मशीन आ रहे थे, एक में आपको एमपी का वोट रहता, एक में आपको एमएलए का वोट रहता. सब वेमिरेड्डी प्रभाकर रेड्डी दो नंबर आता है पहले मशीन. ये बटन जरा प्रेस करो एक बार, एक बार प्रेस करो, ऐसा लाइट से लगा. ये दूसरी मशीन, हाँ दूसरी मशीन ऐसा सवामी दाल को जिताना इंशाल्लाह। वोटा है एक नारायणा सर, एक वी पी आर सर, दो भी अच्छे आदमी, हमना कभी भी काम आते हैं, डेवलपमेंट होता इंशाल्लाह। बोलो हाँ, आप भी बोल को दलाओ इंशाल्लाह। एम पी के जैसा वी पी आर सर है, नारायणा सर है, दोनों के बारे में मालूम, अच्छे आदमी हैं, डेवलपमेंट कर सकते हैं हाँ इंशाल्लाह। वालेकुम खैरियत। एम पी के जैसा वी पी आर सर, एम एल ए के जैसा नारायणा सर, दो वोटा इंशाल्लाह टी डी पी को डालो, दो दो वोटा। मिशन दो भाई,
E V M E V M.
तुम ई वी एम डेमो ऐसे रहते दो మిషన్ సభ అన్న ఈ డెమోయే. ఇట్రామా మహేష్, ఈ విధంగా రెండు మిషన్లు ఉంటాయి. ఒకటి వచ్చి ఎంపీ గారిది, ఒకటి వచ్చి ఎమ్మెల్యే గారిది. ఇది రెండో నెంబరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు. ఒకసారి ప్రెస్ చేయి, అది లైట్ ఎలగాల, సౌండ్ రావాలా, అప్పుడే మన ఓటు పడినట్టు. రెండో మిషన్ వచ్చి ఎమ్మెల్యే గారిది, పొంగూరు నారాయణ, మూడో నెంబర్, స్ట్రైట్ గా సైకిల్ గుర్తు బటన్. ఒకసారి ప్రెస్ చేయి, అది ఈ విధంగా పడాలి ఓట్లు. లోపల పెట్టి సార్ పెద్దానికి దువా యాద్ రఖో. రెండు ఓట్లు టీడీపీకి పడాలి ఈసారి. ఓకే,
ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు.
రెండు ఓట్లమ్మా, రెండు ఓట్లు పడాలా సైకిల్గా. బంద్ దో ఓటా ఎమ్మెల్యే ఎమ్మెల్యే జీ. శుక్రియా శుక్రియా. ఎంపీగా విపిఆర్ గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు, రెండు ఓట్లు వస్తాయి మనకి. రెండు ఓట్లు సైకిల్కి పడాలి ఈసారి.
రెండు దానికి వేయాలా?
రెండు అంతే వేయాలా అది
వేస్తా వెయ్యాలా అనేది
సరే అక్క.
పైన కూడా ఉన్నారు.
साइकिल को डालो, हाँ, साइकिल को जिताओ एक बार, मेहनत बहुत करते हैं हमें, तुम्हें वोट डाले तो उसका फायदा होता। हाँ, इंशाल्लाह डालो भाभी। दो वोट आते भाभी ये बार हमना, एम पी के जैसा वी पी आर सर है, एम एल ए जैसा नारायणा सर, दो भी साइकिल को डालो, भाई को भी बोलो। हाँ, एक बार साइकिल को डाल को हमें जिता लेना। महंगाई बहुत बढ़ जाको है, इसे रुकाना को तो इलान को हटाना, हटाएंगे हमें इंशाल्लाह। दो वोटा साइकिल को डालो, हाँ इंशाल्लाह।
Telugu Desam party.
दो वोटा मामू, हाँ, मामी को भी बोलो, बच्चे को बोलो, M L A vote Narayana sir, M P vote V P R sir. आ machine अरे ये डेमो मशीन है सब। हमें गए टेम्पो पोलिंग स्टेशन में ऐसे दो मशीन आ रहे थे, एक आपको एमपी सर का वोट, एक आपको एमएलए सर का। एमपी सर का वोट आपको फर्स्ट मशीन आती, दो नंबर वेमिरेड्डी प्रभाकर रेड्डी साइकिल गुर्तु। ये बटन प्रेस करो एक बार, प्रेस करो एक बार, ऐसा लाइट सी लगना, आवाज आना, तब हमारा वोट पड़े सका। ऐसा दूसरी एक मशीन रहती एमएलए की, ये आपको तीन नंबर को नारायणा पोंगूरू साइकिल गुर्तु रहता, लाइट ब्लू बटन, ये ब्लू बटन दबाओ, ऐसा ये पड़ा तो हमारा वोट पड़े सका। इंशाल्लाह डालो। हमारी गली की रोड हमें दलालना, वलगान डाले नहीं हमना, हाँ हमें दलालेंगे।
ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్.
రెండు ఓట్లు సైకిల్కి పడాలా. కరెంటు పోయిందాడా, తిరగడంలా ఫ్యాను పొద్దున్న దాకా రాలే ఇదమ్మా. రెండు ఓట్లు సైకిల్కి పడాలి. నారాయణ గారు, విపిఆర్ గారు, సరేనా?
ఇదిగో సార్, వేమిరెడ్డి ప్రభా బ్లూ బటన్ మీద ప్రెస్ చేయండి.
గట్టిగా ప్రెస్ చేయండి. సేమ్ అదే విధంగా సౌండ్ వస్తేనే మనకి ఓటు చెల్లినట్టు అనమాట. ఒకవేళ సౌండ్ రాకపోతే మీరు వాళ్ళని అడిగేదానికి ఉందన్నమాట. ఇదే విధంగా మూడో నెంబర్ మీద పొంగూరు నారాయణ గారు ఉంది, సైకిల్ గుర్తు ఎదురుగ్గా. అలా సౌండ్ వస్తేనే ఆయనకు కూడా ఓటు మనం వేసినట్టు. సరే, కొద్దిగా సహాయం చేయండి గట్టిగా.
प्रभाकर रेड्डी एमपी का है। ये बटन दबो, ब्लू बटन हाँ, दबो, ऐसा लाइट आपको आवाज आया तो हमना वोट पड़ेगा। ऐसा दूसरी और एक मशीन रहती है, ये आपको एमएलए का वोट, तीन नंबर पोंगूरू नारायण। ये बटन दबो एक बार, ऐसा बटन दबाए बाद लाइट से लगना आवाज आया तब हमारा वोट पड़ेगा। दो वोट भी साइकिल को डालो इंशाल्लाह। अल्लाह हाफिज़।